హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఈ రోజు నేను చూపిస్తున్న vlogలో ఉగాది పండగ కోసం ఇల్లంతా కూడా క్లీనింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ నేను చూపిస్తుంది వంటిల్లు అనమాట. వంటింట్లో షెల్ఫ్లు చూసారు కదా, చాలా చాలా డస్ట్ పట్టేసి మట్టి నూనె జిడ్లు అన్నీ కూడా పట్టేసి ఉన్నాయి. సామాన్ల మీద కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడ అరలో రెండు అరలు ఉంటాయి కదండి మాకు. రెండు అరల్లోని ఒక అరలో సామాన్లన్నీ కూడా పప్పులు ఉప్పులు వేసిన డబ్బాలన్నమాట. అందులో సరుకులన్నీ తీసి పక్కన పెట్టేసి ఆ డబ్బాలను అయితే సబ్బుతో శుభ్రంగా తోమేసి కడిగేసి ఇక్కడ మెట్ల పైన అయితే ఆరబెట్టుకున్నాను. ఆల్రెడీ ఆరుతా ఉన్నాయన్నమాట. ఇక్కడ బుట్టలో చూపించే సామాన్లు ఏంటంటే పప్పులు ఉప్పులు అయిపోయినప్పుడల్లా నేను ఆ డబ్బాలను క్లీన్ చేసేసుకుని ఎప్పటికప్పుడు మళ్ళీ సరుకులు వేసుకుంటాను. అలా మొన్న మొన్నే వేసిన సరుకుల డబ్బాలన్నమాట ఇవి. ఇవైతే పైనే సబ్బు పెట్టేసి పైనుంచి వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి తుడిచేసి అయితే ఇలా బుట్టలో పెట్టి ఆరబెట్టాను. ఇవి స్పూన్లు అవి వెల్లుల్లిపాయల బుట్ట మట్టికి కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేశాను. చూసారు కదా, ఇలా ఒక లైన్లో ఉన్న డబ్బాలన్నీ మట్టికి కడిగానండి ప్రస్తుతానికి. ఆ తర్వాత ఇంకా మిగతా షెల్ఫ్ల్లో సామాన్లు కడుగుతాను. కడగడం కోసమని రెండు షెల్ఫ్ల్లోని సామాన్లు తీసేసి మళ్ళీ బయట పెట్టొచ్చి ముందైతే ఈ రెండు అలమార్లు కూడా సబ్బు పెట్టి పీసు పెట్టి అయితే ఇలాగా కొంచెం వాటర్తో అరలన్నీ కూడా నీట్గా తోమాను అనమాట. తోమేసిన తర్వాత స్పాంజ్ వైపు తడిపేసి నీట్గా అయితే ఒకటికి రెండు సార్లు ఈ మురికంతా పోయేలాగా ఇలా తడిగుడ్డ అయితే పెట్టానండి. అలా పెట్టిన తర్వాత చాలా కొత్తగా ఉందన్నమాట. ఇప్పుడే కాదు, నేను ఎప్పుడు వంటిల్లు క్లీన్ చేసినా కూడా ఇలాంటి ప్రాసెస్లోనే చేసుకుంటాను. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మళ్ళీ అలమార్లు కొత్తగా ఉంటాయి, జిడ్డు లేకుండా చేయి పెట్టాము అంటే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడూ కూడా ఇలాగే నీట్గా క్లీన్ చేసుకుంటాను. కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ నాకు నీట్గా ఉండాలి. అందుకని నీట్గా ఉండడం కోసం ఈ విధంగా అయితే చేసుకుంటానండి. చాలా బాగుంటుంది. ప్రతిసారి మనం జిడ్డు పట్టినప్పుడల్లా పెయింట్ వేయలేం కదా, పెయింట్ వేసినా కూడా జిడ్డు మీద ఏం పట్టదండి. అందుకని ఆ జిడ్డునే సబ్బు పెట్టి వదిలిస్తానమాట నీట్గా. అలా క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత మెరుస్తుంది, సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. చేతికి ఇలా అన్నా కూడా ఎక్కడ కూడా డస్ట్ రావట్లేదు, అంత క్లీన్గా అయితే క్లీన్ చేశాను. ఇవైతే ఆరిపోయినాయి అండి. ఇప్పుడు ఈ రెండు షెల్ఫ్లు ఆరిపోయినాయి కాబట్టి ఇప్పుడు వెళ్ళి మిగిలిన సామాన్లు అయితే 2-3 ట్రిప్పుల కింద కొంచెం కొంచెంగా నాకు వేసుకుని కడిగేసుకుంటాను. నేనే కడుక్కోవాలి, నేనే తోముకోవాలి కాబట్టి. ఇక్కడ నేను చూపించేది ఏంటంటే పైన ఉన్న సెల్ఫుల్లో సామాన్లు, పప్పులు, ఉప్పులు, సరుకులు తీసేసి అక్కడ పెట్టేశాను. అలాగే ఇక్కడ వంట చేసుకుని తిన్న సామాన్లు, అలాగే పైనుంచి అలమార్లో దించిన సామాన్లు అన్నీ కూడా వంటిల్లు అయితే ఇంత గజిబిజిగా ఉందన్నమాట. అలాగే చెప్పాను కదా షెల్ఫ్లో సామాన్లు బయట పెట్టొచ్చాను తోమాలని, ఇవేనండి. ఇప్పుడు కొన్ని కొన్నిగా తోముకుంటాను. అన్నీ ఒకసారి దగ్గర పెట్టేశామంటే మైండ్ ఏం తొయ్యదనమాట. కొంచెం కొంచెంగా పెట్టుకుని అవి తోమి ఆరపెట్టి మళ్ళీ తీసుకుని తోమి ఆరపెడతా ఉంటే మనకు కూడా ఒక లైన్లో వెళ్తుంది పనంతా కూడా. అందుకని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా సామాన్లు తెచ్చుకుని దగ్గర పెట్టుకుని చక్కగా తోమేసి కడిగేసుకుని అయితే ఆరపెట్టుకుంటున్నాను. ఆరిన సామాన్లల్లా తీసుకెళ్ళి మళ్ళీ హాల్లో అక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. సోఫాలో మాకు ప్లేస్ తక్కువ కాబట్టి ఇంకా సోఫాలోనే పెడతాను ఎప్పుడు కూడా. అలాగే చూసారు కదా, ఇక్కడ కొంచెం కొంచెంగా కడుగుతున్నాను. ఇలా బుట్టలో పెట్టుకుని పట్టుకెళ్ళి మళ్ళీ మెట్ల మీద ఆరబెట్టి తర్వాత తెచ్చి లోపల పెడుతున్నాను. అలాగే సామాన్లన్నీ మొత్తంగా తోమేశానండి. ఒక స్పూన్ కూడా వదలకుండా తిన్న సామాన్లతో సహా వంటిల్లుకి సంబంధించి తోమేశాను. తోమి ఆరబెట్టేసి తీసుకొచ్చి లోపల పెట్టిన తర్వాత ఈ లోపైతే ఈ రెండు అలమార్లు కూడా చక్కగా ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత నేను ఇలాగా, ఇది చీమల మందండి, లక్ష్మణ్ రేఖ అంటారు. ఈ లక్ష్మణ్ రేఖ చాక్ పీస్ అయితే చక్కగా ఇక్కడ నేను ఇలా లైన్ చేసుకుంటాను అలమార్లన్నీ కూడా. ఇలా గీయలేదనుకో మనం పెట్టే పప్పులు ఉప్పులు సామాన్లకి చక్కగా చీమలు పట్టేసి లైన్ పెట్టేసి ఇంకా ఒక్కడానికి పడితే ఇంకా ప్రతి సామాన్లకి పట్టేస్తాయి అన్నమాట. అలా ఇబ్బంది పెట్టకుండా తర్వాత వాటిని చంపకుండా ముందుగానే ఇలా లైన్ చేసుకుంటాను నేను లక్ష్మణ్ రేఖతో. అలా లైన్ చేసుకుని అలమార్లన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను. చెప్పాను కదా లోపలికి తెచ్చేసాను సామాన్లన్నీ అని. సామాన్లన్నీ లోపల తెచ్చేసాను. చక్కగా మంచి ఎండ కాసింది కదా, చాలా బాగా అయితే సామాన్లన్నీ ఆరిపోయినాయి. ఇంతకు ముందు అయితే బాబాయ్ ముట్టుకుంటే జిడ్డులాగా నాకైతే తలకాయ పోటు వచ్చిందనమాట. ఇలా క్లీన్ చేసుకుంటే నా చేత్తో నేను చక్కగా సామాన్లన్నీ సబ్బు పెట్టి తోముకుని శుభ్రంగా కడుక్కుని ఆరపెట్టుకుని లోపలికి తీసుకొచ్చుకుని అన్నీ కూడా సర్దుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇంట్లో పని ప్రతిదీ కూడా నా చేత్తో నేను చేసుకుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, వేరే ఎవరికి అప్పచెప్పబుద్ధి అవ్వదు. కానీ శ్రావణ మాసంలో మట్టుకి వరలక్ష్మి పూజలప్పుడు అయితే గనక ఇంకా కొంచెం ఎక్కువ సామాన్లు ఉంటాయి కదా, ఇత్తడి సామాన్లు, రాయి సామాన్లు, సిమెంట్ సామాన్లు కొంచెం ఎక్కువ ఉంటాయి. అలా ఉన్నప్పుడైతే మట్టుకి మా అమ్మాళ్ళు కానీ మా చెల్లెళ్ళు కానీ వచ్చి హెల్ప్ చేస్తారు. ఇంతకీ ఉగాదికి మీ ఇంటి క్లీనింగ్ పనులు మొదలు పెట్టుకున్నారా లేదా, అయిపోయినాయా లేదా తప్పకుండా కమెంట్ చేయండి. ఆడవాళ్ళకి ఏముంటుందండి, ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసుకోవడం, సర్దుకోవడం, ఎక్కడవక్కడ నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవడమే కదా. అందుకనే అడుగుతున్నాను మీరు కూడా చేసుకున్నారా లేదా అని. ఇలా వంటింట్లో సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇంకా వంటింట్లో సామాన్ల బుట్టను కూడా కడిగానండి. కడిగేసి ఇది కూడా నీట్గా అయితే తోమి ఆరబెట్టాను. దీనిపైన కూడా నేను వంట చేసేటప్పుడు నూనె జిడ్లు ఇక్కడ కూడా ఎగిరిపోతున్నాయి. ఇది కూడా చాలా చాలా జిడ్డు పట్టేస్తుంది. అందుకని ఇక్కడ కూడా ఈ సామాన్ బుట్టలో సామాన్లన్నీ కడిగేసి అలాగే స్టాండ్ తోమేసి ఆరబెట్టాను. ఇప్పుడైతే ఇంకా అన్నీ కూడా సర్దుకున్నాను అనమాట. ఇక్కడ సర్దేటప్పుడు ఒక్కొక్కటి తీసుకొచ్చి పెట్టేటప్పుడు అయితే ఎవరు వీడియో తీయడానికి ఒక చేత్తో నేను తీయలేను, తీయడానికి ఎవరు లేరు కాబట్టి ఇక్కడ షెల్ఫ్లో సామాన్లు అన్నీ కూడా పప్పులు ఉప్పులు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా బాగున్నాయా లేదా చూసుకున్నాను. బాగోలేని ఉంటే తీసేసి బాగున్నాయి ఉంటే డబ్బాలో వేసుకుని అలా మొత్తంగా అయితే ఇలా వంటిల్లంతా కూడా నీట్గా అయితే సర్దుకున్నానండి. మొత్తం సామాన్లన్నీ సర్దేశాను, క్లీన్ అయిపోయింది ఇంకా. అలాగే మీరు ఫస్ట్లో చూసారు కదా, వంటిల్లంతా చాలా గందరగోళంగా ఉంది. అవన్నీ క్లీన్ చేసి క్లియర్ చేసుకొచ్చి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మొత్తం సామాన్లన్నీ తిన్నవి కూడా తోమేసి ఇంకా గదులన్నీ తుడిచేసి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. అలా పూర్తిగా క్లీన్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నానండి, వంటిల్లు మొత్తం ఇంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. చూసారు కదండి, ప్రతి అరలో సామాన్లన్నీ కూడా ఇలా నీట్గా సర్దుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని డబ్బాలు కానీ గరిటెలు కానీ ఎక్స్ట్రాగా తీసేసాను, ఏదో ఉద్ధరించేద్దామని ఏది కూడా చేయకుండా అలాగే పక్కన పెట్టి ఉంచాను. అలాంటి గిన్నెలు గరిటెలు మట్టికి తీసేసి పైన డబ్బాలు అయితే పెట్టేశానండి. బాగా ఎక్కువగా అయిపోయినాయి సామాన్లు. ఆ సామాన్లు ఎక్కువైపోవడం వల్ల సర్దడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని కొన్ని తీసేసి కొంతవరకు మట్టికే నేను నాకు అందుబాటులో కావాల్సిన మట్టికే ఉంచుకుని మిగిలిన ఎప్పుడైనా అవసరం వస్తే తీసుకోవడానికి కూడా చేతికి అందుబాటులో పైన డబ్బాల్లో వేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తం అయితే వంటింటిని ఇంత నీట్గా ఇంత క్లియర్గా క్లీన్గా చేసి పెట్టానండి. అలాగే ఇక్కడ క్లీనింగ్ ఏంటంటే బెడ్రూము హాలు అయితే కిచెన్ కంటే ముందే నేను క్లీన్ చేసేసానండి. ప్రతిరోజు కూడా వంట చేసుకుంటూ ఇంట్లో పనులు డైలీ పనులు చక్కబెట్టుకుంటూ బెడ్రూమ్ కానీ హాల్ కానీ కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకొచ్చేసాను. మాకు ఇక్కడ ఎప్పటికప్పుడు మొన్నే మహాశివరాత్రికి నేను ఇల్లంతా కంప్లీట్గా డీప్ క్లీనింగ్ చేశాను. అయినా సరే మళ్ళీ నెల తిరిగేసరికి దుమ్ము పట్టేసింది అనమాట బాగా. అదంతా కూడా ప్రతిదీ కూడా మూల మూలల నుంచి ప్రతి సామాన్లు తీసి క్లీన్ చేశానండి నీట్గా. ఇక్కడైతే బెడ్రూమ్ క్లీన్ చేశాను కదా, ఈ బెడ్రూమ్ క్లీన్ చేశానని చెప్పి ఇక్కడ ఈ వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది బెడ్రూమ్ అండి, పూర్తిగా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత వచ్చి ఇక్కడ హాల్ అనమాట. హాల్లో కూడా మొత్తం చుట్టుపక్కల పైన షెల్ఫ్లన్నీ కూడా నీట్గా పైనుంచి కిందకి క్లీన్ చేసేసాను. బూజులు లేకుండా ముందు పైన టాప్ అంతా క్లీన్ చేసి బూజులు దులిపిన తర్వాత ఇక్కడ షెల్ఫ్లో సామాన్లన్నీ తీసుకుని నీట్గా దులిపేసుకుని ఇంక ఇల్లంతా క్లియర్ చేసిన తర్వాత ఇక్కడ హాల్ చూపిస్తున్నాను. హాల్లో ఇటు సైడ్ ఉన్న కిటికీ, అటు సైడ్ ఉన్న కిటికీ, తలుపులు, అలాగే లైట్లు, ఫ్యాన్లు మొత్తం అన్నీ కూడా బెడ్రూమ్లో ఫ్యాను, హాల్లో ఫ్యాను అన్నీ కూడా డీప్ క్లీనింగ్ అయితే చేశానండి. నేను ఎప్పుడైనా క్లీన్ చేయడం మొదలుపెట్టాను అంటే పూర్తిగా డీప్ క్లీనింగే చేస్తాను. అలాగే ఇక్కడ ఏంటంటే ఈరోజు నేను ఇంకా 3 రోజుల నుంచి అప్పటికి లైన్గా క్లీనింగ్ ప్రాసెస్ పనులు అని చెప్పేసి ఇంట్లో పనులు చేసుకుంటూనే అలసిపోయి మరీ చేస్తున్నాను. ఈ రోజైతే మా వారు ఇంకా సాయంత్రం బయట నుంచి తీసుకొస్తానులే అన్నారు. అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు. ఆ ఫ్రైడ్ రైస్ తినాలన్నమాట. తినేటప్పుడు ఏంటంటే మనం తిన్న తర్వాత షింక్లో సామాన్లు అవి పెట్టేస్తే నీట్గా లేనట్టు ఉంటుందని తినడానికంటే ముందు నేను చేసిన క్లీనింగ్ అంతా కూడా ఇంటిని నీట్గా క్లియర్గా చూపించడం కోసం వస్తానుండని చెప్పి తన్ను తినమని చెప్పి ఈలోగా నేనైతే ఈ క్లీనింగ్ అంతా చూపించానండి మీకు. నేను చేసిన క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చాలా కష్టపడి క్లీన్ చేసుకున్నాను కదా, క్లీన్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో చూసి మీరు కూడా చాలా బాగుంది అంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
అందుకనే అడుగుతున్నాను. తప్పకుండా నా vlog నచ్చితే కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ వంటిల్లంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఈ రోజుకైతే ఇక్కడితో నేను క్లీనింగ్ అయితే ఆఫ్ చేసేసాను, నైట్ అయిపోయింది కాబట్టి. తర్వాత మరుసటి రోజు ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశానండి. ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ తీసి శుభ్రంగా తోమి కడిగి ఆరపెట్టి లోపల పెట్టేశాను. అలాగే ఫ్రిడ్జ్ అయితే తడిగుడ్డ పెట్టానండి. తడిగుడ్డ పెట్టేసి ఫ్రిడ్జ్ ఆరిన తర్వాత సామాన్లన్నీ ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే సర్దుతున్నాను. ఇక్కడ వీడియో అయితే మా వారు తీస్తున్నారనమాట, తనతోనే మాట్లాడుతూ ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ సర్దుతున్నాను. ఇంతేనండి, నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే vlog తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.